Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. మేము రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 3:30 అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సాటర్డే రోజు మా ఇంటికి దగ్గరలో ఉన్న షాప్లో మేము ఐస్ క్రీమ్ కేక్స్ అయితే చూసాము. చాలా డేస్ నుంచి టేస్ట్ చేద్దాం అనుకుంటూ ఉన్నాము. ఇంకా సండే రోజు అయితే మేము almond treat ice cream cake అయితే తీసుకున్నాము. కాస్ట్ వచ్చేసి 500 ఛార్జ్ చేశారు. ఇంకా వచ్చేటప్పుడు KFC తీసుకొని అయితే మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చేసరికి చూడండి, వీక్షిత్ ఆల్ఫాబెట్స్ అన్నీ లైన్గా పెట్టున్నాడు. ఇంకా వాడు ఆల్రెడీ నిద్ర లేచాడు, నన్ను చూసి యాక్షన్ చేస్తున్నాడు.
ఏయ్ బాబు లేవ్.
వీక్షి అయితే చాలాసేపటి తర్వాత నిద్ర లేచాడు. ఇంక ఈవినింగ్ టైంలో కదా అక్క కాఫీ పెడుతుంది. నేనైతే డైలీ కాఫీ టీ అయితే తాగను, ఇంకెప్పుడైనా తాగాలి అనిపిస్తే తాగుతాను. ఇంకా ఆ రోజైతే కాఫీ తాగేశాను అనమాట. ఇంకా వీక్షిత్ లేచి ఆడుకుంటున్నాడు. ఇక్కడ మీకు స్టోరీ చెప్తా వినండి. వీక్షిత్ అయితే ఇదొక పొలంగా ట్రీట్ చేస్తాడు. పొలం చుట్టూ కంచె వేసేసాడనమాట. ఇంకా ట్రాక్టరు లారీ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి అక్కడ స్విచ్ ఆన్ చేస్తే వాటర్ రావాలి. వాటర్ రావాలి అంటే స్విచ్ ఆన్ చేయమంటాడు, లేదా ఆఫ్ చేయమంటాడు. ఆ తర్వాత ఇంకా డోర్స్ క్లోజ్ చేసి ఇంక ఇలా ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా వీక్షిత్కి సర్ప్రైజ్ అనగానే రూమ్లో ఉన్నాడు. ఇంకా ఆ కేక్ ప్లేస్లో ఈ చిన్న కేక్ పెట్టి ఎలా ఫీల్ అవుతాడో అని చెప్పి చూద్దామని చెప్పేసి అయితే మేము కేక్ ప్లేస్లో ఇది పెట్టేశాము. ఒరిజినల్ కేక్ అయితే ఇది. మేము వచ్చేటప్పుడు అయితే మెల్ట్ అవుతుందేమోనని చాలా భయపడ్డాము, కానీ మెల్ట్ అవ్వలేదు, చాలా బాగుంది. మనకి ఇది కేక్ ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇంకా కేక్ ప్లేస్లో ఈ చిన్న కేక్ పెట్టేసి సర్ప్రైజ్ వచ్చేసింది. ఇంకా రమ్మని చెప్పాము వీక్షిత్ని. వీక్షిత్ వచ్చాడు. వాడి రియాక్షన్ ఏంటో చూడండి.
కేక్ అదిగోరా దాంట్లో.
ఓపెన్ చేయి, అటు సైడ్ ఓపెన్ చేయి.
చూడు ఎంత పెద్ద కేక్ చూడు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
వీక్షి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూశారు కదా. ఇంకా మేము చాక్ ఇచ్చేసరికి ఏదో ఒకట్లే కట్ చేద్దాం అన్నట్లు ఈ కేక్ని అయితే కట్ చేశాడు. ఇది కాదు వీక్షి సర్ప్రైజ్ ఉందనగానే ఐస్ క్లోజ్ చేసేసుకున్నాడు.
వెళ్ళు వెళ్ళు.
ఇంకా మీలో చాలామంది కేక్ ఏంటి, celebrations ఏంటి అనుకుంటున్నారు కదా. celebrations అయితే ఏం లేవు. చాలా డేస్ నుంచి ఐస్ క్రీమ్ కేక్ టేస్ట్ చేయాలనుకుంటూ ఉన్నాము, అందుకే తీసుకున్నాము. అలానే మన వీడియోస్లో ఒక షార్ట్ వీడియోకి 1 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. ఇది బెస్ట్ వీడియో అనమాట నా ఛానల్లో. దీనిలో వచ్చేసి గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తే ఒక వీడియో ఉంటుంది. ఈ గిఫ్ట్ బాక్స్ నా వెడ్డింగ్ అప్పుడు వీక్షి చేత వాళ్ళ అత్తమ్మ ఇప్పించారు. వీక్షి వాళ్ళ అత్తమ్మ ఇదంతా ప్రిపేర్ చేశారనమాట. ఈ వీడియోకి అయితే 1 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. ఎవరైనా చూడకపోతే చెక్అవుట్ చేయండి. అందుకని చెప్పేసి వీక్షి చేత కేక్ కట్ చేయించాము.
ఇంకా సుధీర్కి వీక్షిత్ అయితే కేక్ పెట్టిన తర్వాత చాలాసేపు అడిగాడు కేక్ పూద్దామని. వీక్షిత్కి అందదు కదా, కింద కొంగు బాబాయ్ అని చెప్పేసి.
నా నోట్లో ఉంది అది ఆల్రెడీ.
చాలే.
అడుగు, మీ అడుగు నోట్లో.
ఈ ఫేస్
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పెట్టు వీక్షి.
మీరు కూడా
అవునండి, అవునండి. ఇట్లా ఇట్లా నాకు పెడుతుంది, దగ్గరికి రా, దగ్గరికి.
నేను నా YouTubechannel కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు కదా, ఇంకా అప్పుడు ఏదైనా ఫ్రీ టైంలో ఉన్నప్పుడు వీడియోస్ చేద్దాము అన్నట్లుగా స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసి ఈ కంటెంట్ చేద్దాము, ఇలా చేద్దాము అనుకున్న కొన్ని డేస్కే మాకు ఆఫీసెస్ అయితే ఓపెన్ చేసేసారు. ఇంకా హైబ్రిడ్ మోడ్లో ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. ఇంకా నేనైతే హాస్టల్కి వెళ్ళాను. ఇంకా అప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇంకెప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా రీసెంట్ టైమ్స్లో అంటే వెడ్డింగ్ తర్వాత అట్లీస్ట్ ఒక షార్ట్ వీడియో అయినా పోస్ట్ చేయాలని మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే వారానికి ఒక్కసారైనా లాంగ్ లెంత్ వీడియో కూడా పోస్ట్ చేద్దామా అనుకుంటున్నాను. ఇంకా సండే ఈవినింగ్ కేక్ కట్ చేసిన తర్వాత నైట్ డిన్నర్ కూడా అక్కడే చేసేసాము. ఇంకా డిన్నర్కి అయితే అక్క బిర్యానీ ఆర్డర్ చేసింది. ఇంకా ఫుడ్ తినేసి అయితే మేమైతే ఇంటికి వచ్చేసాము. వ్లాగ్ అయితే ఇంతేనండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మా ఛానల్లో వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.